తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
మాత్రే నమః గురుగారు.
శ్రీమాత్రే నమమ్మ.
తులారాశి వారికి రెండు వేల ఇరవై ఇరవై నాలుగులో ఎలా ఉండబోతోంది?
తప్పకుండా తెలియజేస్తున్నాము. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. తులారాశి. ఈ తులారాశి వారికి కనుక చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై నాలుగులో బాగానే ఉంటుంది అని చెప్పుకోవాలి. అందులో చెప్పుకోదగ్గటువంటి కష్టాలు కానీ ఇబ్బందులు కానీ అంతగా ఏమీ లేవు. కష్టాలు ఇబ్బందులు అనేటువంటి సర్వసాధారణంగా ప్రతి మనిషి జీవితంలో వచ్చేటటువంటి చిన్న చిన్న విషయాల ద్వారా లేదా వాళ్ళు చేతులారా చేసుకునేటువంటి విషయాల ద్వారా కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తుంటాయి. అవి పెద్ద జాతకానికి ఇంపాక్ట్ ఏమైనటువంటి చూయించవు. ఇప్పుడు ఈ తులారాశి వారు ఎప్పుడు కూడా బ్యాలెన్సింగ్గా ఉంటారు. ఎందుకంటే తులా అంటే తక్కడ ఎట్లా ఉంటుందంటే బ్యాలెన్సింగ్గా ఉంటుంది. అలాగే వీళ్ళ జీవితంలో బ్యాలెన్స్ అనేటటువంటి సర్వసాధారణంగా జరుగుతుంది. కానీ వీళ్ళు చేసుకున్న తప్పులు ఒకవైపు, పుణ్యం ఒకవైపు చూస్తే గనక తప్పులు ఎక్కువగా చేసేటటువంటి అవకాశం ఉంటుంది. కనుక అలాంటి అంటే తొందరపడే నిర్ణయాలు ఏమీ కూడా తీసుకోకుండా వీళ్ళ జీవితంలో ఒకటికి పదిసార్లు ఆలోచించి ఏ నిర్ణయమైనా తీసుకుంటే వీళ్ళ జీవితం అనేటువంటి చాలా బ్యాలెన్సింగ్గా సాగిపోతూ ఉంటుంది. అలాగే వీళ్ళు ఆర్థిక విషయానికి వస్తే గనక ఆర్థిక విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు ఏర్పడతాయి. తులారాశి వారికి జీవితంలో అప్పులు అనేటటువంటి విపరీతంగా ఉంటాయమ్మా. అంటే వీళ్ళు జీవితంలో ఎప్పుడూ కూడా అప్పు ముఖము ఎరగనటువంటి వారు కూడా పట్టి పట్టి అప్పులు చేసేటటువంటి ప్రయత్నాలు, అంటే అప్పుల ఊబిలో కూడుకుపోయేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో.
ఈ సంవత్సరం
కనుక అప్పు అనేటటువంటి వాటికి జోలికి చాలా మటుకు దూరంగా ఉంటే మీరు జీవితంలో హ్యాపీగా ఉంటారు. ఎప్పుడు జీవితంలో ఒకసారి అప్పు మొదలయ్యింది అని అంటే గనక ఇక ఈ ఆ ఊబిలో కూడుకుపోవడమే తప్ప పైకి ఆడడం అనేటటువంటి చాలా కష్టంగా మారిపోతుంది. కనుక మీరు జీవితంలో ఒక రెండు రోజులు ఉపవాసం ఉన్నా సరే, ఉప్పు కారం అన్నం తిని బ్రతికినా సరే, అప్పు అనే అంటే ఇతరుల దగ్గరికి వెళ్ళి చేయి జాచకుండా ఉంటే నీ జీవితం బాగుంటుంది. అదే రకంగా వీళ్ళు కొన్ని రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు అనేటటువంటి కూడా తలెత్తే అవకాశం ఉంటుంది. ఆరోగ్య హెల్త్ విషయంలో మాత్రం చాలా కాన్సన్ట్రేషన్గా ఉండాలి. ఇక మిగతా విషయాలకి అన్నిటికీ వస్తే కనుక అన్ని విషయాల్లో కూడా చాలా బాగానే ఉంటుంది.
ఓ
డబ్బు సంపాదిస్తారు, సంపాదించరని కాదు, కాకపోతే అనవసరమైనటువంటి వ్యర్థమైనటువంటి దానికి ఖర్చు చేస్తారు. దాని ద్వారా వీళ్ళు ఏంటి అంటే డబ్బు విలువ తెలుసుకోరు. ఎప్పుడైతే తులారాశి వారు ఎప్పుడైనా గుర్తుపెట్టుకుంటే డబ్బు యొక్క వాల్యూ వాళ్ళకి తెలియదు. ఎప్పుడు తెలుస్తుంది అంటే జేబులో ఒక రూపాయి లేనప్పుడు, కష్టం వచ్చింది అనుకున్నప్పుడు, అరే నా జేబులో ఒక రూపాయి కూడా లేదు, ఇంత పెద్ద కష్టం వచ్చింది అని చెప్పేసి అప్పుడు డబ్బు యొక్క వాల్యూస్ అనేటటువంటి వాళ్ళు తెలుసుకుంటారు. అది తెలుసుకునేంత వరకు వాళ్ళ జీవితంలో ఎంజాయ్ చేయడము, జల్సాలు చేయడము, ఎప్పుడు కూడా విహారయాత్రకు వెళ్ళడం, ఒక పది రూపాయలు ఉన్నాయంటే ఆ పది రూపాయలు ఖర్చు అయ్యేంత వరకు వాళ్ళు ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. అంటే విలాసవంతమైన జీవితం గడపడం కానీ, లేదు అంటే విహారయాత్రలకు, టూర్లకు వెళ్ళడం కానీ, ఇలాంటివి ఎక్కువగా చేసే వారిలో ఈ యొక్క తులారాశి వారు ఎక్కువగా ఉంటారమ్మా.
రైట్. సో కొత్త ఉద్యోగాల కోసం కానివ్వండి, పెళ్ళిళ్ళ కోసం ప్రయత్నించే పిల్లలు కానివ్వండి, పిల్లల కోసం ప్రయత్నించే వాళ్ళు కానివ్వండి, వాళ్ళకి ఎలా ఉండబోతుంది, ఎలాంటి ప్రత్యామ్నాయాలు ఉన్నాయి?
తులారాశి వారికి కనుక చూసుకుంటే సంతానం వీళ్ళ జీవితంలో ఎప్పటికైనా ఆలస్యంగానే ఉంటుంది.
ఓ
తులారాశి వారికి ఇది ఇప్పుడు వివా ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో వివాహమైంది, రెండు వేలు అనుకున్న వెంటనే సంతానం అనేటటువంటిది ఆలస్యంగా ఉండే అవకాశాలు ఉంటాయి. తులారాశి వారికి మోస్ట్ ఆఫ్ the ఎక్కువగా మొదటి సంతానం మిస్క్యారీ అయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే సెవెంటీ పర్సెంట్ వరకు మిస్క్యారీ అవుతూ ఉంటాయి. లేదు అంటే వాళ్ళంతటా వాళ్ళే ఇప్పుడు మనకు పిల్లలు ఎందుకు అని చెప్పేసి అబార్షన్ చేసుకునేటటువంటి విషయాలు కూడా, అంటే ఒత్తిడి ద్వారానో లేదంటే వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాల ద్వారానో వాళ్ళు తీసుకున్న ఎంచుకున్నటువంటి ప్లానింగ్ విజన్ ప్రకారము వాళ్ళు ఇప్పుడే పిల్లలు వద్దు అనుకునేటటువంటి అవకాశాలు తులారాశి వారి యొక్క జీవితంలో చాలా ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి. అలాగే వీళ్ళకు జీవితంలో ఒత్తిడి అనేటటువంటిది చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఆ ఒత్తిడితో వీళ్ళు జీవితంలో సతమతమైపోతూ ఉంటారు, ఫ్రస్ట్రేషన్స్ ఎక్కువగా ఉంటూ ఉంటారు, డిప్రెషన్లోకి ఎక్కువగా వెళ్ళేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వీరు ఎప్పుడూ కూడా నిజాయితీగా ఉందాము అని అనుకుంటారు, కానీ ఆ మాట మీద నిలబడేటటువంటి వ్యక్తులు ఈ తులారాశి వారుగా ఉండరు. కనుక వీళ్ళు ఎప్పుడైనా మాటలు తప్పే అవకాశము, ఎవరికైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకునేటటువంటి అవసరం కూడా వాళ్ళకు ఉండకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే జీవితంలో వీళ్ళు అరే ఈ వ్యక్తిని చూస్తే ఎప్పుడు మాట మీద నిలబడడు అనేటటువంటి ఒక చిహ్నం, అంటే ఒక గుర్తు ఆ వ్యక్తి మీద ఉండిపోతూ ఉంటుంది. కనుక అలాంటి విషయాల్లో వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అందుకే తులారాశి వారు ఎంత తక్కువ మాట్లాడితే జీవితంలో అంత వృద్ధిలోకి వస్తారు, ఎంత ఎక్కువ మాట్లాడితే అంత కిందికి జారిపోతూ ఉంటారు. కనుక వీళ్ళ మాటే వీళ్ళకు ఒక ఆయుధము. కనుక వీళ్ళు మాట్లాడే విధానం కానివ్వండి, ఎంచుకునేటటువంటి విధానం కానివ్వండి, ఆచరించే విధానం కానివ్వండి చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరు విజన్ అనేటటువంటి కరెక్ట్గా ఎంచుకుంటే దాని వైపు వీళ్ళు ఫోకస్ పెడితే కనుక వీళ్ళకంటే ఉన్నతమైనటువంటి స్థితిలో ఎవరూ కూడా ఉండరు. కనుక తులారాశి వారు ఎవరైతే ఉన్నారో జీవితంలో అంచెలంచెలుగా ఎదగాలి అంటే మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. కనుక తులారాశి వారికి సంతానం అనేటటువంటిది ఆలస్యంగా ఉంటుంది. అలాగే ఆర్థిక పరంగా చూసుకుంటే చిన్న చిన్న ఇబ్బందులు అనేటటువంటి వస్తూ ఉంటాయి. ఇక వివాహ పరంగా చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో వివాహ అవకాశాలు, వివాహ యోగములు అనేటటువంటి వీళ్ళ జీవితంలో ఉన్నాయి. కాకపోతే ఇక వాళ్ళకు ఉన్నటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళే పోస్ట్ పోన్ చేసుకోవడం కానీ, లేదు అని అంటే ఇప్పుడే ఎందుకులే అని చెప్పేసి వాళ్ళు జీవితంలో స్థిరపడ్డ తర్వాత చేసుకునేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగ అవకాశాలు అనేటటువంటి కష్టపడతారు, ప్రయత్నం చేస్తారు. వంద మంది ప్రయత్నం చేస్తే కేవలం ఒక యాభై మంది నలభై మందికి మాత్రమే ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయమ్మా. అంటే చాలా తక్కువగా ఉన్నాయి ఉద్యోగ అవకాశాలు. వంద మంది అప్లై చేసుకుంటే కేవలం ఒక నలభై మందికి మాత్రమే వచ్చే అవకాశాలు తులారాశి వారి యొక్క జాతకంలో కనిపించబోతున్నాయి. కనుక తులారాశి వారు ఏదైనా రెమెడీ చేసుకోవాలి అంటే కనుక, లేదు మాకు జీవితంలో నిజంగానే కష్టాలున్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, ఆ కష్టాల నుంచి మేము బయటపడలేకపోతున్నాము అంటే ఈ తులారాశి వారు కూడా అరిష్ట నివారణ తంత్రము అనేటటువంటిది చేసుకోవాలి. ఆ అరిష్ట నివారణ తంత్ర మహాయాగం కనుక చేసుకుంటే జీవితంలో పడుతున్నటువంటి కష్టాలు కానివ్వండి, ఇబ్బందులు కానివ్వండి, అరిష్టములు కానివ్వండి, నరదృష్టి కానివ్వండి, వీటి నుంచి అధిగమించేటటువంటి అవకాశము, అప్పుల బాధ కానీ, అనారోగ్య సమస్యలు కానీ, ఇలా ఎలాంటివి ఉన్నా కానీ ఆర్థిక సమస్యల నుండి అధిగమించేటటువంటి అవకాశం ఈ అరిష్ట నివారణ తంత్రం ద్వారా తులారాశి వారికి ఏర్పడబోతుంది. కనుక తులారాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీలైనంత తొందరగా అరిష్ట నివారణ తంత్రం చేసుకోండి. మీ జీవితంలో మంచి మంచి పరిణామాలు మీరే మీ కళ్ళతో చూస్తారమ్మా.
రైట్, చాలా సంతోషం గురుగారు. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.